అందరికీ నమస్కారం అండి. చదువుల నిమిత్తమని కాలేజీలకి పంపించి, పెద్ద పెద్ద చదువులు చదివించి, అలాగే ఉద్యోగాలు చేసుకుంటున్నారు కదా అని దూరం పంపించి హాస్టల్లో ఉంటుంటే, ఆ హాస్టల్లో ఉన్నప్పుడు కొంతమంది వీళ్ళ మీద ఉంటాయండి కళ్ళు. ఎందుకంటే పిల్లలు బాగున్నారనుకోండి, వీళ్ళని చూసి ఏదో రకంగా వీళ్ళని ఒక రొంపులోకి దించాలో లేకపోతే ఏదో ఒకటి డైవర్ట్ చేయాలో అన్న ఆలోచనతో ఉంటారు. ఇలా స్ట్రాంగ్గా లేకపోతే పిల్లలు, అది ఫస్ట్ నుంచి ఇంట్లో నుంచి కూడా స్ట్రాంగ్నెస్ ఉండాలి ఆ పిల్లలకి. లేకపోతే చాలా జీవితాలు అస్తవ్యస్తం అయిపోతాయి. ఈ మధ్యకాలంలో కూడా మనం చాలా వీడియోల్లో చూసాం కూడా. ఆ పిల్లల్ని ఏంటో రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నట్టు, అంగడి సరుకులాగా చేసి మాట్లాడినట్టు కొన్ని వీడియోలు పెట్టారు. చాలా బాధ అనిపించిందండి. ఆడపిల్లలు కదండి, మరీ అంత దారుణంగా చేయటం కూడా తప్పే నన్ను అడిగితే. అయితే ఆడపిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. లగ్జరీ లైఫ్లకి మనకు లేని దాని గురించి మనకి ఎందుకండి? మనకున్న దాంట్లో సంతృప్తి పడాలి. మన పుట్టింటి దగ్గర ఏముంది, మా నాన్నగారు ఎలా సంపాదిస్తున్నారు, ఎంతవరకు ఉంది, మిమ్మల్ని కష్టపడి చదివిస్తున్నారు, బాగా చదువుకుని మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు జీతం తెచ్చుకుని మీ బతుకు మీరు బతకాలి అన్న ఇది పెట్టుకోవాలి తప్ప, ఏదో మనకి అందమైన డ్రెస్సులను లేకపోతే చైన్లను మెళ్ళకి లేకపోతే అందంగా ఫేషియల్లను అయ్యని ఇయ్యని కావాలని అనుకుని వాటిల్లోకి వెళ్ళిపోయి జీవితాలు ఇలా రోడ్డు పాలైపోతున్నాయి. అది ఇంటి పరువు కూడా పోతుంది. తల్లిదండ్రులు తలెత్తుకోలేని పరిస్థితుల్లోకి వచ్చేస్తున్నారు కొంతమంది అయితే. కొంతమంది అయితే ఈ మధ్యకాలంలో నాకు ఒకళ్ళు చెప్పారండి, పిల్లని ఇలా చదువు కోసం ఎక్కడికో పంపిస్తే ఈ అమ్మాయి చిన్నతనంలోనే ప్రేమలో పడిపోయి ప్రెగ్నెన్సీ అయిపోయిందంట. ప్రెగ్నెన్సీ అయిపోతే చెప్పలేక ఇంట్లోనూ చెబితే మరి కొడతారో తిడతారో అని భయం ఉంటుంది కదండి. ఏదైనా భయమే కదా తప్పు చేసాక. ఆ తప్పు ఏమో చేసేటప్పుడు ఆలోచించలేదు, అయిపోయిన తర్వాత ఆలోచించి ఏదో ప్రయత్నం చేయకపోతే అది తీ ఏదో ప్రయత్నం చేయకపోతే అది దాన్ని వికటించి ఆరోగ్యం పాడైపోయి చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళు. అది తర్వాత అట్లా అటువంటివి అండి చుట్టుపక్కల వాళ్ళకి చుట్టాలకి అందరికీ పలసనైపోయే పనులు అయ్యింది. నేను అంటున్నానని కాదండి, ఎవరో దయచేసి ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ మీదే నమ్మకం పెట్టుకుని మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఉద్యోగాలకి చదువులకి పంపిస్తున్నారు. మన ప్రాంతం కాని చోట్ల మీరు వెళ్ళారు అంటే మీరు ఎంత మంచోళ్ళు అయినా సరే మీ మీద బోల్డు కళ్ళు ఉంటాయి, బోల్డంత ట్రాప్ చేసే మనుషులు ఉంటారు. మనం కూడా జాగ్రత్త తీసుకోవాలమ్మా. ఒక బిడ్డలాగా ఒక తల్లిలాగా మీకు చెప్తున్నాను, మీరు నాకు బిడ్డలాగా. ఏ ఆడపిల్ల అయినా అటువంటి సిచ్యువేషన్లో ఉంటే మీకు మెలకువ తెచ్చుకుని జాగ్రత్తగా ఉండి మీ తల్లిదండ్రులకి ఇబ్బంది కలిగించకుండా మీరు ఇబ్బందులు కొని తెచ్చుకోకుండా చేస్తారని కోరుకుంటున్నాను.